కులగణన వెంటనే
చేపట్టాలి, చేపట్టాలి,
ప్రారంభించాలి. కులగణన వెంటనే
ప్రారంభించాలి, ప్రారంభించాలి.
హైకోర్టు తీర్పును గౌరవించి కులగణన వెంటనే
చేపట్టాలి, చేపట్టాలి.
దిగిరాలి ప్రభుత్వాన్ని,
దించుదాం, దించుదాం,
దిగిరాలి ప్రభుత్వాన్ని, అమలు చేయాలి కులగణనపై హైకోర్టు తీర్పును,
దించుదాం, దించుదాం. అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి హైకోర్టు తీర్పును,
అమలు చేయాలి, అమలు చేయాలి.
పెంచాలి స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను, బీసీ.
పెంచాలి, పెంచాలి.
కావాలని చెప్పి పోరాటం చేస్తున్నటువంటి తరుణంలో మరి గౌరవ హైకోర్టు మరి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల సీనన్న గారు హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడం వల్ల ఈరోజు బీసీల కులగణన చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఏర్పడింది.
నిలదీసి అడగడం జరుగుతుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు
ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే కులగణన చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
ముదిరాజులకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని విస్మరించి
ఆరు నెలల్లో చేసి రిజర్వేషన్లు వేస్తాం, స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్ చెప్పారు.
ఆ విస్మరించినటువంటి ఫలితమే మొన్నటి పరా ఎన్నికల పరాభవము.
కానీ ఏం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ? ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాలి. మరి ఈరోజు తొమ్మిది తొమ్మిది నెలలు అయిపోతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి.
ఈ ఎన్నికల కంటే ముందు
కులగణన కోసం మరి అసెంబ్లీలో చట్టం తీసుకొచ్చారు, ఒక నూట యాభై కోట్ల కూడా రిలీజ్ చేశారు.
ప్రస్తుత ముఖ్యమంత్రి ఆనాటి పిసిసి అధ్యక్షుడు అధ్యక్షుని హోదాలో
కానీ ఎక్కడ వేసిన గొంగడి ఆ విధంగానే ఉండేటట్టు మరి కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తూ ఉంది బీసీలకు అందరికీ కూడా.
అనేక సార్లు
అరే స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు వస్తాయా రావా అని చెప్పి మరి గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా ఎదురుస్తున్నటువంటి తరుణంలో ఈరోజు హైకోర్టు తీర్పు ఇవ్వడం చాలా శుభ సందర్భం.
పత్రికా సమావేశాల్లో ముదిరాజు కులకు బీసీల్లో ఉన్నటువంటి అత్యధిక శాతం ఉన్నటువంటి ముదిరాజులకు అన్యాయం వాస్తవము.
ఈ తీర్పును ఈ తీర్పును మేమందరం కూడా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం ఈ తీర్పును అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. ఎందుకంటే న్యాయాలను గౌరవించాల్సిన బాధ్యత మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది.
చాలా బలమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ముదిరాజులకు
అందుకే ఈ రాష్ట్రంలో తొందరలోనే కులగణన ప్రారంభించాలి.
రాజకీయాల్లో అవకాశం రావడం లేదు.
మరి ఎందుకంటే నిన్న మొన్ననే మరి మూడు రోజుల క్రితమే మరి బీసీ కమిషన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది.
మిగతా రంగాల్లో కూడా చాలా వాళ్ళు నిరాకరణ ప్రభుత్వం కూడా అనేక సార్లు మీడియా ముందు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
ఆ బీసీ కమిషన్ డెడికేషన్ అనే కమిషనే, రాజ్యాంగబద్ధమైనటువంటి కమిషనే బీసీ కమిషన్. కాబట్టి ఆ కమిషన్ ద్వారానే బీసీల కులగణన చేసి, బీసీల కులగణన అంటే ఇక్కడ పెద్ద ప్రమాదం కూడా ఉన్నది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు మాత్రమే లెక్కించడం కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కులాలన్నిటిని కూడా ఈరోజు రెడ్డిలు ఎంతమంది ఉన్నారు, వెలమలు ఎంతమంది ఉన్నారు, బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు, అన్ని కులాలను సమగ్రంగా లెక్కించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నది.
ముదిరాజులు కూడా ఆనాటి ప్రభుత్వంపై విద్వేషంతో కాంగ్రెస్ పార్టీని నమ్ముకోవడం జరిగింది. కనీసం ఈ ప్రభుత్వం వచ్చినా ఈ పార్టీ ప్రభుత్వం వచ్చినా
కాబట్టి అన్ని కులాలను లెక్కిస్తేనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేటటువంటి పద్ధతి ఏర్పడుతుంది.
ఏ మాత్రమే మేలవుతుంది, మా డిమాండ్ సాధన కొరకై
కాబట్టి ఎందుకంటే ఈరోజు మేము ఎంత ఉన్నామో మాకంత వాటా కావాలని అడుగుతున్న తరుణంలో మేము ఎంతమంది ఉన్నామో మాకు తెలవాలి కదా.
మేము ఒకసారి
అందుకే ఈ రాష్ట్రంలో మేము ఎంతమంది ఉన్నామో మాకంత తెలిసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసి సమగ్రంగా కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి.
కాంగ్రెస్ పార్టీకి ముదిరాజు తరఫున మా వంతు కృషిగా పట్టం కట్టాలని చెప్పేసి ఆనాడు కాంగ్రెస్ పార్టీని కూడా
ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం న్యాయాలను చట్టాలను గౌరవించకపోతే మేము వీధి పోరాటాలకు కూడా సిద్ధంగా ఉన్నాము. ఇప్పటికే కలెక్టరేట్ల ముట్టడి చేశాము తెలంగాణ రాష్ట్రంలో, ఇప్పటికే అఖిలపక్ష రాజకీయ పార్టీలు పెట్టాం, అన్ని కుల సంఘాల్లో అన్ని రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టాం, అన్ని కుల సంఘాలను యాక్టివేట్ చేస్తున్నాం, అన్ని కులాలకు చైతన్యం తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటా ఉన్నాం.
అన్ని జిల్లాల్లో ఆలోచించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక తీరు,
కాబట్టి ఈ వచ్చే నెల ఈ నెల ఇరవై ఐదో తారీఖు నాడు కూడా ఈ రాష్ట్రంలో మేము ముందుకే ముందే నిర్ణయించుకున్నట్టు ప్రకారంగా ఇరవై ఐదో తారీఖున చలో హైదరాబాద్ పేరు మీద ఈ హైదరాబాద్ దిగ్బంధం చేసే కార్యక్రమాన్ని కూడా మేము ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం.
అసెంబ్లీ ఎన్నికల తర్వాత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక తీరు,
అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఒక రోడ్ మ్యాప్ను ప్రకటించండి. కులగణన మీద ఎప్పుడు ఏ డేట్ నుంచి ఎప్పటి వరకు ఏ డేట్ లోపల ఈ కులగణన చేస్తారు, ఎప్పటి వరకు రిజర్వేషన్లు పెంచుతారు, ఎప్పటి లోపల స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహిస్తారో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పి మీ విధంగా ఈ ప్రభుత్వంగా చెయ్యము అని మొండికేసి కూర్చుంటే త్వరలో రాష్ట్రంలో జరిగేటువంటి పరిణామాలకు కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
హైకోర్టు మూడు నెలల టైం చెప్తే ఇటు రేవంత్ రెడ్డి ఏమో గతంలో చాలా సందర్భాల్లో చెప్పింది ఆరు నెలలు ఆరు నెలల టైం పట్టొచ్చు అంటే టైం టేకింగ్ ప్రాసెస్ అని చెప్పేసి. సో ఎలా చూస్తుంది?
అయితే రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలను, ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఏం చేశారంటే ఇదే హైకోర్టుకు కొంతమందిని పంపించి బీసీల రిజర్వేషన్లు కావాలని తగ్గించేశారు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఒక జానారెడ్డి అనేటువంటి ఒక వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకొని, ఆయనకి ఏ అధికారం లేదు కానీ అఫీషియల్గా పక్కన కూర్చోబెట్టుకొని బీసీ రిజర్వేషన్లు ఏ విధంగా కోసేయాలి, ఏ విధంగా బీసీలకు రిజర్వేషన్లు కావద్దనేటువంటి దుర్మార్గమైన చర్యకు పాల్పడుతున్నారు. మాకు తెలుసు ఏం జరుగుతుందో, మాకు అన్నీ కూడా తెలుసు. అందుకే రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తితో పాటు డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. మీరు ఏ హామీ ఇచ్చారో ఆ హామీ నిలబెట్టుకోని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. నిలబెట్టుకోకపోతే బీసీలందరూ కూడా తిరగబడేటువంటి రోజు వస్తుంది. మీరు గద్దె దిగాల్సినటువంటి అవసరం కూడా ఈ రాష్ట్రంలో ఉన్నది.